విజయనగరం జిల్లా గంట్యాడ మండల పరిసర ప్రాంతాల్లో షూటింగ్ పూర్తి చేసుకున్న శ్రీ దుర్గా క్రియేషన్ పతాకంపై నిర్మించిన ఆలయం సినిమా కొటారుబిల్లి టీటీడీ కళ్యాణ మండపంలో ఎల్ఈడి స్క్రీన్పై ఫ్రీ రిలీజ్ కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా డైరెక్టర్, నిర్మాత తెలుగు దుర్గారావు మాట్లాడుతూ, సనాతన సాంప్రదాయాలు, ఆలయాల పరిరక్షణకు అద్దం పట్టే విధంగా సినిమాను నిర్మించి విడుదల చేసినట్లు తెలిపారు. ఈ చిత్రంలో నటించిన నటీ నటులు అద్భుతంగా నటించారని తెలిపారు. ఆలయం సినిమా ఓహెచ్ఓ, ఓటీటీలలో, యూట్యూబ్లోనూ మంచి ప్రజాదరణ పొందాలని ఆకాంక్షించారు. జనసేన సీనియర్ నాయకులు అదడా మోహన్ రావు, లోగిస రామకృష్ణ, డాక్టర్ అచ్చెం నాయుడు, నాట్యమండలి కళాకారుల సంఘం అధ్యక్షులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు. TODAYTV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
11 ఏళ్ళు అవుతుందమ్మా. ఈ ఊరి జనమంతా వచ్చి పూజలు చేసి ఈ ఊరికి ఏం జరుగుతుందో తలుసుకుంటే భయం వేస్తుందమ్మా. ఈసారైనా ఉత్సవం జరిగేటట్టు చూడు తల్లి. నా జీవితానికి ఉన్న ఒకే ఒక కోరిక తల్లి. అమ్మా, నిన్ను నిండుగా చూడాలమ్మా. ఈ సంవత్సరమైనా నవరాత్రులు చేసే శక్తి నాకు ఇవ్వమ్మా.
రోజు రోజుకి మన ఊర్లో మనకి మర్యాద లేకుండా పోతుంది అయ్యగారు.
ఒరేయ్, ఆ వెంకటలక్ష్మి ఏం చేస్తుందిరా?
ఇంకెక్కడ వెంకటలక్ష్మి అండి?
ఒక్క చూపుతోనే అన్ని మూసుకొని వచ్చేలా చేసేసారు.
నువ్వే అలా అంటే ఎలా గణపతి? ఓ పని చేయి, నేరుగా వారితో మాట్లాడి మనమేం సాధించలేం, కానీ ముందుగా నీ అక్క వైపు నుంచి నక్కు రావయ్యా. ఏ ఆడదానికైనా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్తే.
చూద్దామండి, మనందరం ఒకసారి చూద్దామండి. ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున అందరికీ నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.